నడువురి నడువురి. అయ్యా
ఇలా పెద్ద పూలు ఉన్నట్టే చేస్తున్నాడు.
నడువురు నడువురు నడువురి. నేను ఒక్కనే పట్టుకోవాలా బత్త? నువ్వు పట్టుకోరి, మీరు పట్టుకోరి.
నువ్వు కూడా కాలు బస్సు పట్టుకొని
అరే ఇంతసేపు ఎత్తుకొని వచ్చినా నువ్వు పట్టుకో, బత్త పట్టుకో.
పూలు
ఓ పువ్వు, ఓ పువ్వు మొత్తం నాదే పువ్వు, పచ్చగా పడదు మొత్తం నాదే పువ్వు. మీకు చాక్లెట్ అన్న కొడతా కానీ మీరేం తప్పు, నాదే, నాకే ఇది, నాకే నాకే ఇది, ఇది నాది.
bathukamma పూలే కావాలి.
ఏ ఆగురు ఆగురు, అందరూ సమానంగా తెంపుకుందాం. ఇంటికాడ చెప్పొచ్చు. ఫస్ట్ నా బత్త నింపుర్రి.
ఓ మా ఊ మన ఊర్లే నాదే పెద్ద బతుకమ్మ కావాలనే చెప్పొచ్చిన. మమ్మల్ని అయితే కుక్కను కొట్టాడు కొడతారు ఈ పువ్వు తప్పిపోతే.
మా
మన బత్త మన బత్త
యాదిగా కానీ ఇగో సమానంగా తెంపుకొని నలుగురు నాలుగు ఇద్దరు తీసుకుందాం అన్న. ఇది అయితే కరెక్ట్.
ఆ సమానంగా తెంపుకుందాం పట్టుర్రి.
తెంపురు తెంపురు తెంపురు
సరే.
తెంపురు తెంపుర్రి. అక్కడ ఉంది, అక్కడ ఉంది, తెంపుర్రి, తెంపు బత్తలేర్రి.
తెంపురు తెంపురు పట్టుకోరు. నువ్వు ఇటు పట్టుకో, తెంపు.
వాళ్ళు మన తెంపురు తెంపురు, నేను చూస్తా.
సమానంగా తెంపు. అటున్నది అటున్నది
అవ్వ తెంపుర్రి, నడువుర్రి. ఎంతసేపు తెంపుతారమ్మా మీరు? తెంపాలే మంచిగా.
అలా పోకు.
అన్న. బంతి తోట అన్న బత్త నిడుతుంది అన్న మనకు.
బంతి పూలు అంటారు, ఏడున్నాయి అమ్మ? బంతి తోట బాగానే ఉంది.
ఎవ్వరికి చెప్పకూరి మరి, ఎవ్వరు లేరు, రైతు ఉన్నదో లేదో తెంపకపోదాం మనం.
ఇగో మీకు మీకు ముచ్చట చెప్పనా?
దొంగతనం చేద్దాం అన్న. ఎట్టు చేసేయాలి? బత్త నిండదన్న.
చేద్దాం, దొంగతనం చేద్దాం, కానీ మీకు ముచ్చట చెప్పనా? మన ఊర్లో ఒకసారి దొరికిన దొంగతనం చేసి దొరికితే ఆడోళ్ళు ఒక నూట యాభై మంది, నూట యాభై మంది లైన్లో నిలబడ్డారు. ఏది నన్ను బొడ్రాయి కాడ కట్టేసి నూట యాభై మంది ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు వచ్చి హ్యాక్ఫూ హ్యాక్ఫూ అని ఒకరు ఉంచిపోయారు.
అమ్మా
మళ్ళా రెండో ఒకరు
నువ్వు మా మీద, వాళ్ళు నీ మీద ఉంచిల్లా, నువ్వు మా మీద ఉంచుతానవా?
మా
ఆ వాళ్ళు అట్లా ఉంచిరా అని చెప్ప హ్యాక్ఫూ అని నా మీద ఉంచిండు.
డైలాగ్ చెప్పు, డైలాగా.
ఇంకొక ఆమె వచ్చింది, హ్యాక్ఫూ అని ఇంకొక ఆమె వచ్చింది. అట్ట నూట యాభై మంది ఉంచిర్రు దొంగతనం చేసినందుకు. మళ్ళీ ఏం జరిగింది, మళ్ళా మళ్ళా ఏం చేసిర్రు, అది అయిపోయిన తర్వాత చెట్టు కట్టేసిర్రు బొడ్రాయి కన్నే. మళ్ళా ఒక వంద నూట ఇరవై మంది ఉన్నారు. మరి వాళ్ళది వేరే నాట డ్యూటీ. ఒక్కొక్కరు చెప్ప అందుకొని పల్ల పల్ల బాదిర్రు, ఈ చెంప ఆ చెంప, వాళ్ళు వంద మంది బాదిర్రు.
నీకు జరిగింది చెప్తానవా, మమ్మల్ని భయపెడతానవా?
నాకు జరిగింది చెప్తానా?
లేకపోతే బట్టలు ఈడ వదిలేసిపోవాలని చెప్తాను.
ఏమో మనకు భయం పెట్టి బత్త ఆయన సొంతంగా తెంపుకోవాలని చూస్తాను ఎట్లా?
ఆహా అప్పుడు ఊళ్ళే గిట్ట ఊళ్ళే ఊళ్ళే కట్టుబాటు ఇట్లా ఉన్నాయి అని చెప్తాను.
నిజమేనా?
నిజంగానే చెప్పొద్దు, దెబ్బలు తిన్నాడు అబద్ధం
ఏ
ఏ మీ మాట ఏమిరా, మాకు బంతి పూలే కావాలి.
చెప్తాడా? సరే పారి, సరే పారి,
కాదు, ఇవన్నీ అబద్ధాలు అనుకుంటా.
ఏ నిజమే.
తెంపుదా రారి, సపరేట్ రారి, తెంపుదా రారి.
అటు ఇటు ఎవరన్నా ఉన్నారా?
నువ్వు అప్పుడెప్పుడో జరిగినాయి అని ఇప్పుడు చెప్తాను, నువ్వు మళ్ళీ ఇట్లా మా ఈపులు పలిగేటట్టు చేయవుగా.
ఏ అప్పుడెప్పుడో జరిగింది కానీ అందరం సహకరించి ఎవ్వరు కూడా సప్పుడు చేయకుండా తెంపుకుందాం. రెండు బత్తాలు నిండుతాయి.
అప్పుడు అప్పుడు చెప్పులతో దెబ్బలు తిన్నా నాకు అనుభవం ఎరక.
సప్పుడే కూకొని జరిగింది. ఇప్పుడు సప్పుడే కూకొని దెబ్బ దెబ్బ తెంపుకొని రెండు బత్తాలు నిండుతాయి.
తూ తూ అని ఉంచిర్రు.
ఏ మీ ఇద్దరు కొట్టుకోకరే, మేము బతుకమ్మ చేసుకొని ఇంకా సోకులు ఆడాలి నడు.
పాడు పాడు సోకలో పాడిపో అమ్మ, పాడుపో. ఇగో మీరు ఇద్దరైతే మొదగాలు పోర్రి, నేను దెబ్బలు తిన్న పానం అటు ఇటు చూస్తా
తప్పించుకుందాం ఎట్లా?
చూస్తా ఎవరన్నా వస్తారా లేదా రాట్టారా అని చూస్తా. మీ మీరిద్దరైతే మీరు ఆడిపోరాలు పోర్రి.
సరే సరే, ఇక అన్నతో పని కాదు మనం ఏం తెంపుతాం, సైలెంట్ ఉండు.
అమ్మాయి ఎవరు లేరు, ఎవరు రాట్లే ఎవరు రాట్లేరు ఆగు.
A few moments later.
ఆయన ఏడ అసలు కనబడట్లేడు. కొంపదీసి మనం పట్టిస్తాడే ఏంది? ఓ
ఆయనతో పట్టించుకోకురి, మన పని కాదు. పోయినసారి మనకు ఫస్ట్ బతుకమ్మకు ప్రైజ్ వచ్చింది, ఈసారి కూడా మనకు ప్రైజ్ రావాలంటే ఆయన పట్టించుకోకుండా సప్ప సప్ప తెంపి పూలు ఇల్లు వేయాల్సిందే.
ఈసారి దొరికితే నాకు అలవాటేలే కానీ వాళ్ళకే అలవాట్లేదు. ఇట్లా ఇట్లా ఇట్లా
Twelve seconds later.
ఈ బంతి పూలు పోయినసారి మంచిగా దిగుబడి వచ్చింది ఈసారి అన్ని ఈ పూలకు ఏదో అయిందేమో, జబ్బు తాగినట్టుంది ఏదో.
ఒక సెల్ఫీ the బావ అందరు.
ఈ పూలు సరిగా మరి నీళ్ళు పెడతలేడు మా జీతగాడు. ఏం చేసిండు మా జీతగాడు? ఏమైంది ఏం కథ? మరి ఈ చెట్లు ఇట్లున్నాయి, మరి మరి అటు సైడు పూలన్నీ ఎట్లా అయినాయి? అక్కడ వాళ్ళు అవు పడతారు ఎవరురా బాబు? మరి మరి అక్క వీళ్ళు ఎవర్రా పూలు తెంపేది ఎవర్రా అక్కడ?
నవ్వండి.
మేము ఈ పోయినసారి ఎవడో తెంపిండు, ఆ పోయినసారి ఎవడో తెంపిండు. ఏడు బారా వీడు ఏడు బారా రే ఎవర్రా పూలకు వచ్చింది?
బావా ఏదో సప్పుడైతాను చూడు బావో.
ఓ నిజంగానే రైతు వస్తానన్న.
మన పని అయిపోయింది.
మీరేనా బంతి పూల దొంగతనం?
ఇక నీకు అనుభవం కాబట్టి నువ్వే తిను, మమ్మల్ని మమ్మల్ని మేము పోతాం.
మీరు మీరు దొంగతనం చేసింది నువ్వేనా? ఏ
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము బంతి పూల తోటకు వచ్చినాం ఫ్రెండ్స్.
ఏంటిది?
కొద్దిగా అయితే మన పని అవ్వు కదా.
అన్ని కలర్ కలర్ పువ్వులు ఫ్రెండ్స్. రైతు ఎంతో కష్టపడి పెంచిండు ఫ్రెండ్స్. ఇంతకు మీరేనా రైతు?
అవును, ఈ పూల దొంగతనానికి వచ్చింది మీరేనా?
దొంగతనం కాదండి, ఇక్కడ ఈ పూలు బాగున్నాయి కదా.
ఏ ఈ పూల పూలు బాగా ఎప్పటి నుంచి అయినా ఇట్లనే ఉంటాయి.
వీడియో తీస్తున్నాం, వీడియో తీస్తున్నాం ఇక్కడ.
వీడియో తీస్తున్నారా?
వీడియో తీస్తున్నాం.
వీడియోలకి ఈ బంతి పూల తోటే దొరికిందా నీకు?
ఈ కలర్ ఎక్కడి నుంచి తెచ్చేసిరండి?
ఈ కలర్ ఇట్లే వచ్చినాయి.
ఏషియన్ పెయింట్ కాదా?
పేషెంట్ కాదు, వీటితో వచ్చింది. ఇప్పుడు ఏంటి వీడియోలు తీస్తాను?
వీడియో తీస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు సద్దుల బతుకమ్మ గురించి ఎవరు దొంగతనానికి రాలేగా?
ఏ నేను నీకు తెలియదా?
ఎప్పుడు ఎప్పుడు తెలిసినాడు నువ్వు?
యూట్యూబ్లో చూస్తలేవా నన్ను?
యూట్యూబ్లో చూసిన నువ్వే?
నేనే నేనే
ఓకే, బంతిపూల వీడియోల కోసం వచ్చిరా మీరు అందరూ?
వీడియో చెప్తానికి వచ్చినాం.
ఓకే ఓకే వీడియోల కోసం వచ్చిరట.
రైతే మంచిగా మాట్లాడతాడు.
ఓకే, మీరు నేను వేరే అనుకున్నా, మొన్న కూడా ఇట్లా చేసి కూడా బంతి పూలను పట్టుకొని పోయిండు.
ఏ లేదు, మేము వీడియోస్ ఏ చెప్పరు, మాట్లాడరు.
ఈడే అయితే
ఆ వీడియోకే వచ్చినాం.
Videos videos like and subscribe చెప్పండి చెప్పండి.
అంతే, వాళ్ళు కూడా మనోళ్ళేనా?
వాళ్ళు మనోళ్ళే.
ఇప్పుడు వీళ్ళు మనోళ్ళేనా?
ఓ మనోళ్ళే సారు, మనోళ్ళే.
మరి లేదంటే మరి మొన్న కూడా ఇట్లనే వచ్చి మూటలు మూటలు ఎత్తుకపోయిండు. మరి మీ ఈ పంత పలుకుతుంది, మీ బస్సు మీ బంతి పూలే కానీ మీ పని అవుతుంది.
అరే
లేదు లేదు, మా వాళ్ళే మా వాళ్ళే.
అరే చెప్పండి రా.
Like, share, subscribe.
మనోళ్ళేనా?
Like like లైకులు
మరి పోయినసారి కూడా మరి నీ లెక్కనే కూడా తలిగి మరి మరి అక్కడ బుడ్రాయి కాడ తలిగి కొట్టిరట. మరి అప్పుడు మరి నువ్వేనా?
ఏ నేను కాదు, ఓ వాళ్ళు వేరేటోళ్ళు.
మరి ఎవరు వాళ్ళు వేరేటలా?
భలే కవర్ చేస్తాడు
వీడియోలా?
వీడియోలు ఇది యూట్యూబ్ వీడియోలు.
అమ్మయ్యా.
వీడియోలు అయితే యూట్యూబ్ వీడియోలు అయితే బయట.
అమ్మాయి బతికిపోయినావు
ఓకే, నాకు
సరే.
బతికిపోయినావు ఇవాళ. దా దబ్బినరా దబ్బినరా.
వీడియోలు తీయరు కానీ ఈ బంతి పూలు మాత్రం పట్టుకపోయారు అనుకో, ఈ పని మాత్రం సాప్ అవుతుంది.
ఏ మేము ఎట్లా పడతాను బంతిపూలు బంతిపూలు చూస్తానికి వచ్చినాం, వీడియో చూస్తాను, వీడియో చేస్తానికి వచ్చినాం.
తీయాలి తీయాలి తీయాలి. వీడియో వీడియోనే మాది. ఓకే ఓ మస్తు మస్తు కవర్ చేసినావు అన్న.
ఓ బావ మస్తు కవరింగ్ చేసినావు బావ, సూపర్.
అదే కానీ మీరు నన్ను తనల బయట ఎదురుగా జర్ర అయితే ఏదో తెలివి కలలు కాబట్టి సరిపోయింది.
చాలు చాలు పోంపన్న బయట దబ్బ అటు మళ్ళీ వస్తాను చూడు.
ఏ చాలు అని తెంపు, ఇక ఇంకా తెంపు.
పోందా.
ఏమో అప్పుడు మరి ఎడ్లు పోతానని పోయినా కానీ మరి వీళ్ళు ఈ వీడియోల కోసం వచ్చిన అన్నారు. మరి వీడియోలు ఇట్లా ఏమన్నా పట్టుకపోయి బస్తాలల్లో ఏమున్నది అని బస్సులల్లో అరే నిజంగా బస్తాలల్లో బంతి పూలు గిట్ట పట్టుకపోయిరా ఏం పొరగాలి వీళ్ళు.
ఎవరు?
ఓరు
No, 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 no.
ఓరు నడువురా, ఉరుకుర్రా.
A few minutes later.
ఇది మొత్తం కింద పోతా, మంచిగా సమానంగా పంచుకోవాలి. ఎక్కువ తక్కువ వాళ్ళని పంచుకున్నారనుకో ఈ విమానం పోతే, సరేనా?
స్టాప్.
ఏంటిదిరో బాగా సంచులు ఉన్నాయి, భలే భలే మాట్లాడుకుంటారు. ఏందో మూటలు,
బంతి పూలు తెంపుకొచ్చిన పంచుకుంటాను.
బంతి పూలా?
పెద్దమ్మ ఊ పెద్దమ్మ ఊళ్ళో పెద్ద బతుకమ్మ చేస్తాం మేము, అందుకని బంతి పూలు
ఓ మేము కూడా చేయాలి రో బతుకమ్మ. ఎయిరా ఎయిరా చూడురా, నాకు గిన్నె పెట్టాలి రో పూలు.
ఒక కొన్ని అయితే పెడతాం.
ఏయ్ నాకు పెద్ద బతుకమ్మ పేరుస్తా, నాకు కూడా పూలు పెట్టాలి రో, పెట్టాలి రో.
పోయిరు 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 పెడతాం పెడతాం. ఓ
ఓ నాయనో నాకు కొన్ని ఇయ్యాలి రో ముందుగాను. చెప్పులు
చెప్పులు వచ్చినాయి ఏంద్రా?
ఇంతగానో తెంపింది.
ఆ మీరు బిత్తిరేషాలు వేసుకొని ఇటు అటుకెళ్ళి చూసుకుంటా ఇటు తెంపి ఇటు తెంపి వేసేసరికి అవన్నీ చెప్పులు వచ్చినాయి.
ఇక పోయి ఇంటికి పోతే చెప్పులు మెడకేస్తారు పో, మెడకేస్తారు పోరా ఇక.
అరే ఏం చేసినావన్నా?
కాకపోతే సినిమా పోయినసారి చేసినట్టే చేసినావు కదా.
మళ్ళీ చెప్పులు దెబ్బలు పడతట్టే ఉన్నాయి. అరే నన్ను అంటారేంది మీరు?